దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవాది దేవునికి నా వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి. ప్రతి వారము మేమడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. ప్రతి నెల ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. ముప్పై ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఇరవై తొమ్మిది ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఇద్దరికి సెకండ్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఫస్ట్ ప్రైజ్ వెయ్యి రూపాయలు, సెకండ్ ప్రైజ్ ఐదు వందల రూపాయల చొప్పున ఇద్దరికి ఇవ్వబడుతుంది. ఒకవేళ ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజ్ ఎవరు గెలుచుకోకపోతే కనుక థర్డ్ ప్రైజ్గా ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ముగ్గురికి రెండు వందల రూపాయల చొప్పున మాత్రమే ఇవ్వబడుతుంది. గమనించండి. మరి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలంటే ఏం చేయాలి? ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేతలు మీరే కావచ్చు. ముందుగా లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. ఇద్దరినైనా దేవునిలోనికి నడిపించిన వారవుతారు. దైవ దీవెనలు పొందుకుంటారు. ఈ వారం ప్రశ్నలు చూద్దామా మరి? ఈ ప్రశ్నలు బైబిల్ నుండి కొన్ని ప్రశ్నలు, మానవ జన్మదినము గురించి నీకు తెలుసా అనే ఎపిసోడ్ నుంచి కొన్ని ప్రశ్నలు అడగటం జరుగుతుంది. గమనించండి. ఇరవై మూడవ ప్రశ్న, దేవుడు దేనికి పునాదులు వేశాడు? ప్రశ్న మరొకసారి, దేవుడు దేనికి పునాదులు వేశాడు? ఇరవై నాలుగవ ప్రశ్న, మన జన్మ ఎక్కడ నుండి ప్రారంభమైంది? ప్రశ్న మరొకసారి, మన జన్మ ఎక్కడ నుండి ప్రారంభమైంది? ఇరవై ఐదవ ప్రశ్న, దేనికి అంతము లేదు? ప్రశ్న మరొకసారి, దేనికి అంతము లేదు? ఇరవై ఆరవ ప్రశ్న, బైబిల్లో ఇంజనీర్ పని ఎవరు చేశారు? ఆ పని ఎక్కడ మొదలు పెట్టడం జరిగింది? ప్రశ్న మరొకసారి, బైబిల్లో ఇంజనీర్ పని ఎవరు చేశారు? ఆ పని ఎక్కడ మొదలు పెట్టడం జరిగింది? ఇరవై ఏడవ ప్రశ్న, ఈ వాక్యమును సరైన పదములో వ్రాయుము. ప్రశ్న మరొకసారి, ఈ వాక్యమును సరైన పదములో వ్రాయుము.
ఇరవై ఎనిమిదవ ప్రశ్న, ఈ వాక్యమును పూర్తి చేయుము. ప్రశ్న మరొకసారి, ఈ వాక్యమును పూర్తి చేయుము. ఇరవై తొమ్మిదవ ప్రశ్న, పాత నిబంధనలోని మధ్య అధ్యాయము ఏది? ప్రశ్న మరొకసారి, పాత నిబంధనలోని మధ్య అధ్యాయము ఏది? ముప్పైవ ప్రశ్న, ఈ వాక్యమును సరైన పదములో వ్రాయుము. ప్రశ్న మరొకసారి, ఈ వాక్యమును సరైన పదములో వ్రాయుము. మీ జవాబులను స్క్రీన్పై కనిపించే నంబరుకు వాట్సాప్లో పంపించండి. ప్రతి నెల ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.